Hi, welcome to ABTV news. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
నందిగామ జగనన్న వాక్ వే బాబు జగజ్జీవన్ భవన్ ప్రారంభించడానికి గృహ నిర్మాణ శాఖమంత్రి జోగి రమేష్, సామినేని ఉదయభాను, మొండితోక జగన్మోహన్ రావు, మొండితోక అరుణ్ కుమార్, municipal commissioner Jayaram, RDO Saibabu.
Gopal కిందకి దింపు.
రావట్లేదంట కుర్రు వాళ్ళ ఫోటో వాళ్ళకి.
డాక్టర్ జగనన్న వాక్
ముందుకు రండి సార్ మీరు.
Okay sir. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఏ నిర్ణయం తీసుకున్నా సరే, అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు నా నివాసం ఇబ్రహీంపట్నం, నా కాన్స్టిట్యున్సీ మైలవరం. 2019 ఎన్నికల్లో, 2009 ఎన్నికల్లో రాజశేఖర రెడ్డి గారు పెంటను పంపించారు, అక్కడ గెలిచాం. 14లో మరలా మా జగనన్న మైలవరం తీసుకొచ్చారు, ఇక్కడ ఓటమి చెందాం. మరలా 19 ఎన్నికల్లో మళ్ళీ పెంట పంపించారు, అక్కడ గెలిచాం. మళ్ళీ మా జగనన్న పెనమలూరు పంపించారు. ఇదంతా కూడా ఎన్నికల ప్రక్రియలో భాగంగా మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే ప్రతి నిర్ణయానికి మేమందరం కూడా పార్టీకి కమిట్మెంట్తో బద్దులై ఉంటాం కాబట్టి ఆయన ఏది చెప్పినా దానికి మేమందరం కూడా శిరసావహిస్తాం. దాంట్లో మొట్టమొదటి వ్యక్తిని నేనే అని చెప్పేసి మీ అందరూ కూడా తెలుసు.
నిన్న పార్టీని విమర్శించిన నానికి ఈ రోజు పార్లమెంట్ ఎలా ఇచ్చారు సార్?
మరి మీరు సంతోషంగా ఉన్నారు సార్?
ఏనాని
కేశినేని నాని
కేశినేని నాని
కేసీఆర్ ఎవరు విమర్శించారు మమ్మల్ని?
జగన్మోహన్ రెడ్డిని మొన్నటిదాకా
జగన్మోహన్ రెడ్డిని విమర్శించాడు కదా మొన్నటిదాకా.
ఆ పార్టీలో ఉన్నప్పుడు సహజంగా మా మీదకి మా లీడర్ని విమర్శిస్తారు.
విమర్శించాడు, ఈ రోజు.
మనసులో ఉన్నా లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి మీద అమితమైన ప్రేమ ఉంటుంది. కానీ చంద్రబాబు నాయుడు చెప్తాడు తిట్టమని, తిడతా ఉంటారు, ఇవన్నీ కామన్గా జరిగాయి. కానీ నిజమేంటో తెలుసుకున్నాడు కాబట్టి, ఎక్కడ మంచి మనసు ఉందో తెలుసుకున్నాడు కాబట్టి, ఎక్కడ పరిపాలనా దక్షుడు ఉన్నాడో తెలుసుకున్నాడు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం కావాలని చెప్పేసి కోరుకున్నాడు కాబట్టి కేశినేని నాని గారు వచ్చారు, ఆహ్వానించాం. ఆయన మా తరపున విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా కంటెస్ట్ చేయబోతా ఉన్నాడు, విజయవాడ పార్లమెంట్ అభ్యర్థిగా గెలవబోతా ఉన్నాడు అని చెప్పేసి మేము
సార్, మీ సిట్టింగ్ స్థానంలో ఉప్పాల రాము గారికి ఇచ్చారు.
టిడ్కో ఇళ్ళ మీద మీ అభిప్రాయం
సఖ్యత లేదు కాబట్టి వైసీపీలో చేరారు అనుకో
మీరు సపోర్ట్ సహకరిస్తారా ఉప్పాల రాము గారికి?
అసలు నా విషయంలో ఇంత కూడా ఎవరు ఆలోచించాల్సిన. జగన్మోహన్ రెడ్డి గారు యుద్ధంలో దిగి యుద్ధం చేసినామంటే ఆ యుద్ధం చేసి రావడమే. ఎక్కడ ఎవరిని పెట్టినా గెలిపించడం నా బాధ్యత నాది, ఎక్కడ ఎవరున్నా సహకరించవలసిన బాధ్యత మనసు నాది.
సార్. టీడీపీ ఇన్ఛార్జీలతో సఖ్యత లేదు కాబట్టి నాని గారు వైసీపీలో జాయిన్ అయ్యారు
సార్, టిడ్కో ఇళ్ళ మీద ఏమైనా ఇస్తారా సార్? టిడ్కో ఇళ్ళ మీద
అన్నాను.
అనుకో సార్. ఇన్ఛార్జీలతో సఖ్యత లేదు కాబట్టి, ఎవరు సహకరించట్లేదు కాబట్టి మీరు వైసీపీలో జాయిన్ అయ్యారు.
అదంతా కూడా అంతకుముందు పార్టీ వాళ్ళకి సంబంధించిన నిర్ణయం. మా దగ్గరికి వచ్చిన తర్వాత మా నాయకుడు కావాలి, మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము పనిచేస్తామని చెప్పేసి నాని గారు వచ్చారు. 100% విజయవాడ పార్లమెంట్ స్థానం ఇచ్చారు. డెఫినెట్ గా ప్రజల అభిమానం ఉంటుంది, ఆదరణ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి సంక్షేమం చూసి ప్రజలు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిపించబోతా ఉన్నారు. విజయవాడ పార్లమెంట్ కైవసం
సార్, మీరు
21వ తారీఖున
సార్, టిడ్కో
త్వరలో వసంత కృష్ణ ప్రసాద్ అని సార్, మీరు
పార్థసారథి గారు పార్టీలో జాయిన్ అవుతున్నారు అన్నారు. మీకు ఆయనకి మధ్య పోటీ ఉంటుందా రేపు ఆయన ఎమ్మెల్యేగా
ఎవరు వచ్చినా పోటీ చేయాల్సిందేగా. నేనైతే పెనమలూరు అభ్యర్థిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు మీద నేను పోటీ చేస్తా. శారద గారు వచ్చినా చేయాల్సిందే, బోడే ప్రసాద్ వచ్చినా చేయాల్సిందే, ఇంకొకళ్ళు వచ్చినా చేయాల్సిందే. ఆఖరికి నారా చంద్రబాబు నాయుడు గారి పెనమలూరు వచ్చినా నేను అక్కడి నుంచి పోటీ చేయాల్సిందే కదా.
సారథి గారు ఉన్న క్యాడర్ మీకు సహకరిస్తారా సార్? సారథి గారు పార్టీ మారారు, ఆ క్యాడర్ మీకు సహకరిస్తారా రేపు?
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమిట్మెంట్ తో ఉన్న పార్టీ వర్కర్స్ అందరూ కూడా, నాయకులందరూ కూడా మాతో పాటే ఉంటారు. శారదాన మంచోడు, మరి అటు వెళ్ళాడు, జనం చూద్దాం.
అంగన్వాడీల మీద మీ ఏంటి సార్?
వదిలేనా అంగన్వాడి సార్.
అంగన్వాడీ మీద సార్.